ఇప్పుడు జరిగే పోటీ పరీక్షల్లో విప్లవాలు, వాటి యొక్క ఉత్పత్తులు ఉంటాయి కదా, వాటిపైన ప్రశ్నలు అనేటివి వస్తాయి. జనరల్ స్టడీస్ పేపర్ వన్ ఉంటుంది కదా, వీటిలో ఈ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఆ విప్లవాలు ఉత్పత్తులు ఏంటి అనేటివి ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ విప్లవాలు ఏముంటాయి అంటే హరిత విప్లవం, శ్వేత విప్లవం, ఎరుపు విప్లవం, గులాబీ విప్లవం, బ్రౌన్ విప్లవం, పసుపు విప్లవం, నీలి విప్లవం, వెండి విప్లవం, వెండి ఫైబర్ విప్లవం, బూడిద విప్లవం, నల్ల విప్లవం. అయితే ఫస్ట్ వన్ చూద్దాము, హరిత విప్లవం. ఈ హరిత విప్లవం ఉంది కదా, అది దేనికి సంబంధించినది అంటే ఆహార ధాన్యాల ఉత్పత్తికి సంబంధించినది హరిత విప్లవం. దాని యొక్క పితామహుడు ఎవరు? హరిత విప్లవానికి పితామహుడు ఎవరు అంటే నార్మన్ బోగ్లాస్ మరియు ఎంఎస్ స్వామినాథన్, ఇద్దరు వ్యక్తులు. రెండవది శ్వేత విప్లవం. ఇది దేనికి సంబంధించినది శ్వేత విప్లవం అంటే పాల ఉత్పత్తులు, పాల ఉత్పత్తులకు సంబంధించినది శ్వేత విప్లవం. నెక్స్ట్ వన్ వచ్చేసి పాల విప్లవ. ఈ పాల విప్లవం ఉంది కదా, దీనికి యొక్క పితామహుడు ఎవరు అంటే వర్గీస్ కురియన్. నెక్స్ట్ మూడవది ఎరుపు విప్లవం. ఎరుపు విప్లవం అంటే మాంసం, టమాటా ఉత్పత్తులకు సంబంధించిన విప్లవం. దీని యొక్క పితామహుడు ఎవరు అంటే విశాల్ తివారీ. నెక్స్ట్ నాలుగవది గులాబీ పింక్ విప్లవం. ఇది ఉల్లిపాయలు, రొయ్యలకు సంబంధించిన విప్లవం. నెక్స్ట్ గులాబీ విప్లవం యొక్క పితామహుడు ఎవరు అంటే దుర్గేష్ పటేల్. ఐదవది బ్రౌన్ విప్లవం. బ్రౌన్ విప్లవం అంటే తోలు, కోకో ఉత్పత్తులకు సంబంధించినది. బ్రౌన్ విప్లవం పితామహుడు హీరాలాల్ చౌదరి. నెక్స్ట్ పసుపు విప్లవం, నూనె గింజల ఉత్పత్తికి సంబంధించింది పసుపు విప్లవం. పసుపు విప్లవం పితామహుడు శ్యామ్ పిట్రోడా. ఏడవది నీలి విప్లవం. ఇది చేపల ఉత్పత్తికి సంబంధించినది నీలి విప్లవం. నీలి విప్లవం పితామహుడు డాక్టర్ అరుణ్ కృష్ణన్. ఎనిమిదవది వెండి విప్లవం. ఈ గుడ్ల ఉత్పత్తికి సంబంధించినది వెండి విప్లవం. వెండి విప్లవం పితామహుడు ఎవరు అంటే ఇందిరాగాంధీ. నెక్స్ట్ తొమ్మిదవది వెండి ఫైబర్ విప్లవం. ఇది పత్తి ఉత్పత్తికి సంబంధించినది. పదవది బూడిద విప్లవం. బూడిద విప్లవం ఎరువుల ఉత్పత్తికి సంబంధించినది. పదకొండవది నల్ల విప్లవం. ఇది పెట్రోలియం ఉత్పత్తికి సంబంధించినది.
ఇప్పుడు జరగబోయే పోటీ పరీక్షల్లో వీటిపైన అయితే ఖచ్చితంగా క్వశ్చన్స్ అని వస్తాయి, క్వశ్చన్స్ అనేటివి వస్తవి. మనము ఒకసారి చదువు, ఇవన్నీ ఆల్రెడీ తెలిసినవే, ఒకసారి చదువుకుంటే గుర్తుంటవి. హరిత విప్లవం అంటే ఆహార ధాన్యాల ఉత్పత్తి ఉత్పత్తి శ్వేత విప్లవం అంటే దేనికి సంబంధించింది? పాల ఉత్పత్తి. నెక్స్ట్ ఎరుపు విప్లవం అంటే మాంసం, టమాటా ఉత్పత్తి. ఈ విధంగా ఒకసారి చదివితే అవి ఈజీగానే ఉంటవి, గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి.